ఈ వీడియోలో మనం లా, లావత్తు, లావత్తుతో వచ్చేటువంటి కొన్ని పదాలని, చిన్న చిన్న వాక్యాల్ని చదవడం, రాయడం నేర్చుకుందాం. పిల్లి, పి లీ పిలి, లీకి లావత్తిస్తే పిల్లి. జల్లెడ, జ లే జలే, లేకి లావత్తిస్తే జల్లే, డా జల్లెడ. తల్లి, త లి తలి, లీకి లావతిస్తే తల్లి. ఉల్లి, ఉ లి ఉలి, లీకి లావతిస్తే ఉల్లి. లొల్లి, లో లి లొలి, లొల్లి. బల్లి, బ లి బలి, లీకి లావతిస్తే బల్లి. నల్లి, నా లి నలి, నల్లి. వల్లి, వ లి వలి, లీకి లావతిస్తే వల్లి. చెల్లి, చే లి చెలి, చెల్లి. పిల్లి, జల్లెడ, తల్లి, ఉల్లి, లొల్లి, బల్లి, నల్లి, వల్లి, చెల్లి. ఢిల్లీ, ఢీ లీ ఢిల్లీ అయింది, లావతిస్తే ఢిల్లీ. తెల్ల, తే ల తెల, తెల్ల. వెల్ల, వే ల వెల, లాకు లావతిస్తే వెల్ల. చల్ల, చ ల చల, చల్ల. కల్ల, క ల కల్ల. ఇల్లు, ఈ లు ఇలు, లూకి లావతిస్తే ఇల్లు. చెల్లు, చే లు చెలు, చెల్లు. జల్లు, జ లు జలు, లూకి లావతిస్తే జల్లు. ముళ్ళు, ము లు ములు, లూకి లావతిస్తే ముళ్ళు. ఢిల్లీ, తెల్ల, వెల్ల, చల్ల, కల్ల, ఇల్లు, చెల్లు, జల్లు, ముళ్ళు.
పల్లె, ప లే పలే, లేకి లావతిస్తే పల్లె. మల్లె, మా లే మలే మల్లె. పొట్ల, పో ట పొట, లావతిస్తే పొట్ల. చెట్లు, చే టు చెటు, టూకి లావతిస్తే చెట్లు. వడ్లు, వా డు వడు, డూకి లావతిస్తే వడ్లు. ఎడ్లు, ఏ డ్లు, డూ రాసి లావతిస్తే ఎడ్లు. శుక్ల, సు క్ల కాకి లావతిస్తే శుక్ల. ప్లేటు, పే దీనికి లావతిస్తే ప్లే, టు టారాసు కనిపిస్తే టు ప్లేటు. వల్లరి, వ ల వల వల్ల రి వల్లరి. పల్లె, మల్లె, పొట్ల, చెట్లు, వడ్లు, ఎడ్లు, శుక్ల, ప్లేటు, వల్లరి. అల్లరి, ఆ ల అల అల్ల రి అల్లరి. జిల్లేడు, జి లే జిలే జిల్లే డు జిల్లేడు. చెల్లెలు, చే లే చెలే చెల్లె లు చెల్లెలు. కొల్లాయి, కో లా కొలా కొల్లా ఈ కొల్లాయి. పొట్లము, పో ట్ల టాకి లావుతు పొట్ల ము పొట్లము. నల్లేరు, నా లే నలే నల్లే రు నల్లేరు. అల్లరి, జిల్లేడు, చెల్లెలు, కొల్లాయి, పొట్లము, నల్లేరు. ఆశ్లేష, ఆ స్లే అంటే సే రాసి లావుతు ఆశ్లేష ఆశ్లేష. కొల్లేరు, కో లే కొలే కొల్లే రు కొల్లేరు. బెల్లము, బే ల బెల బెల్ల ము బెల్లము.
ఆమ్లము, ఆ మ్ల, మాకి లావత్తు ఆమ్ల ము, ఆమ్లము. శ్లాఘ్యము, సా, దీనికి లావత్తిస్తే స్లా ఖ్య ఒత్తు ఖ, దీనికి యావత్తు శ్లాఘ్య ము, శ్లాఘ్యము. వెల్లుల్లి, వే లు వెలు వెల్లు లి, వెల్లుల్లి, లీకి లావతిస్తే వెల్లుల్లి. ఆశ్లేష, కొల్లేరు, బెల్లము, ఆమ్లము, శ్లాఘ్యము, వెల్లుల్లి. జిల్లాయి, జి లా జిలా జిల్లా ఈ, జిల్లాయి. ఉల్లాసం, ఉ లా ఉలా ఉల్లా సం, ఉల్లాసం. గుడ్లూరు, గు డ్లూ డూరసి లావత్తు గుడ్లూరు, గుడ్లూరు. జిల్లాయి, ఉల్లాసం, గుడ్లూరు. నల్లబల్ల, నా ల నల, లావతిస్తే నల్ల, బ ల బల బల్ల, నల్లబల్ల. పల్లెబాట, ప లే పలే పల్లె బా ట, పల్లెబాట. గల్లా పెట్టె, గల్లా గలా గల్లా పెట్టె పే టే పెట్టే, టేకి టావతిస్తే గల్లా పెట్టె. నల్లబల్ల, పల్లెబాట, గల్లా పెట్టె. కట్లపాము, క ట కట కట్ల పా ము, కట్లపాము. చిన్నముళ్ళు, చి నా చిన్న చిన్న ముళ్ళు ము లు లూకి లావతిస్తే చిన్నముళ్ళు. ఉర్లగడ్డ, ఉ ర్ల రాకి లావుతు ఉర్ల గడ్డ గడ డాకి డావతిస్తే ఉర్లగడ్డ. కట్లపాము, చిన్నముళ్ళు, ఉర్లగడ్డ. పల్లెపట్టు, ప లే పలే పల్లె పట్టు పట పటు పట్టు టాకి టూకి టావతిస్తే పల్లెపట్టు. ఆహ్లాదము, ఆ హా ఆహా అయింది. దీనికి లావతిస్తే ఆహ్లా ద ము, ఆహ్లాదము. మల్లె పువ్వు, మల్లె మలే మల్లె పూ వు మల్లె పువ్వు. పల్లెపట్టు, ఆహ్లాదము, మల్లె పువ్వు. చీపురు పుల్ల, చీ పు రు చీపురు పుల్ల, పు ల పుల, లాకు లావతిస్తే చీపురు పుల్ల. నల్ల పిల్ల, నల్ల పిల్ల, పిల్ల లాకి లావతిస్తే పిల్ల, నల్ల పిల్ల. కళ్ళబొల్లి, కల కల్ల బో లి బొలి బొల్లి, కళ్ళబొల్లి. చీపురు పుల్ల, నల్లపిల్ల, కళ్ళబొల్లి. తెల్ల పువ్వు, తే ల తెల తెల్ల పూ వు తెల్ల పువ్వు. ప్రహ్లాదుడు, ప్ర హా ప్రహా, లావతిస్తే ప్రహ్లా దు డు ప్రహ్లాదుడు. పల్లేరుకాయ, ప లే పలే పల్లేరు పల్లేరు కాయ కా య కాయ. తెల్ల పువ్వు, ప్రహ్లాదుడు, పల్లేరుకాయ. తెల్లపిల్లి, తే ల తెల తెల్ల పి లి పిలి పిల్లి, తెల్లపిల్లి. తెల్లమల్లె, తే ల తెల తెల్ల మల్లె మా లే మలే మల్లె, తెల్ల మల్లె. చెల్లి పలక, చే లి చెలి చెల్లి పలక ప ల క చెల్లి పలక. తెల్లపిల్లి, తెల్లమల్లె, చెల్లి పలక. పొట్లకాయ, పో ట్ల పొట్ల కా య పొట్లకాయ. జిల్లేడు పువ్వు, జి లే జిలే జిల్లే డు డాకుకారం జిల్లేడు పువ్వు పూ వు జిల్లేడు పువ్వు. అగ్గిపుల్ల. అగ్గిపుల్ల. ఆ గి అగి అగ్గి పు లా లాకి లావతిస్తే అగ్గిపుల్ల. పొట్లకాయ, జిల్లేడు పువ్వు, అగ్గిపుల్ల. విప్లవము. వి ప విప పాకి లావతిస్తే విప్ల వ ము విప్లవము. ఉల్లిపాయ. ఉ లి ఉలి ఉల్లి పా య ఉల్లిపాయ. మల్లె చెండు. మా లే మలే మల్లె చెండు చెం డు చెండు మల్లె చెండు. విప్లవము, ఉల్లిపాయ, మల్లె చెండు. కొల్లేటి కొంగ. కో లే కొలే కొల్లేటి కొల్లేటి కొంగ. కో కొం గ కొల్లేటి కొంగ. చెల్లాయి గౌను. చే లా చెల్లా ఈ చెల్లాయి గౌను గౌ ను చెల్లాయి గౌను. అది నల్లపిల్లి పిల్ల. అది నల్లపిల్లి నల్ల పిల్లి పి లి లీకి లావత్తు నల్లపిల్లి పిల్ల పి ల లాకి లావత్తు. అది నల్లపిల్లి పిల్ల. కొల్లేటి కొంగ చెల్లాయి గౌను. అది నల్లపిల్లి పిల్ల. అది ఎవరు? అది నల్లపిల్లి పిల్ల. ముల్లోకములు. ము ములో ముల్లో క ము లు ముల్లోకములు. తల్లిదండ్రులు. త లి తలి లీకి లావతిస్తే తల్లి. దండ్రులు దమ్ డ్రు డూకి రావుతు దండ్రు లు లాకుకారు తల్లిదండ్రులు. బల్ల మీద పిల్లి కూన. బల్ల బల లాకు లావతిస్తే బల్ల మీ the బల్ల మీద పిల్లి కూన. పి లి పిలి పిల్లి కూన కూ నా కోన. బల్ల మీద పిల్లి కూన అంటే బల్ల మీద పిల్లి కూన ఉంది అని అర్థం. ముల్లోకములు, తల్లిదండ్రులు, బల్ల మీద పిల్లి కూన.
మా కుక్కపిల్ల నల్లన. మా కుక్కపిల్ల, కుక్క, కుక, కుక్క, పిల్ల. మా కుక్కపిల్ల నల్లన, నల, నల్ల, న, నల్లన. ఇదంతా ఒకటే వాక్యం. మా కుక్కపిల్ల నల్లన. చెల్లెలు బెల్లం తెచ్చింది. చెల్లెలు, చెల్లెలు, బెల్లం, బే, ల, బెల, బెల్ల, బెల్లం తెచ్చింది. తే, చి, తెచి, తెచ్చి, తెచ్చింది. చెల్లెలు బెల్లం తెచ్చింది. మా కుక్కపిల్ల నల్లన. చెల్లెలు బెల్లం తెచ్చింది. చిన్న చిన్న వాక్యాలు. బెల్లము తీయగా ఉంది. బెల్లము, బెల్ల, ము, తీయగా, తీ, య, తీయ, తీయగా ఉంది, ఉం, ది. బెల్లం తీయగా ఉంది. మల్లెపువ్వు తెల్లని తెలుపు. మల్లెపువ్వు, మలె, మల్లె, పువ్వు, పూ, వు. మల్లెపువ్వు తెల్లని, తెల, తెల్ల, ని, తెల్లని తెలుపు, తెలుపు, తెలుపు. మల్లెపువ్వు తెల్లని తెలుపు. బెల్లం తీయగా ఉంది. మల్లెపువ్వు తెల్లని తెలుపు. చిన్నాపల్లిలోన మల్లి. చిన్న పల్లెలోన, పల్లె లోన మల్లి. చిన్నాపల్లె లోన మల్లి చల్లా పెరుగు అమ్మింది. చల్లా, చ, లా, చల్లా, పెరుగు, పే, రు, గు, పెరుగు, అమ్మింది. అమి, మీకి మావత్తు, అమ్మి, అమ్మిం, ది. చిన్నాపల్లె లోన మల్లి చల్లా పెరుగు అమ్మింది. చిల్లర పైసలు తీసింది. చిల్లర, చిల్లర పైసలు, పై స లు, చిల్లర పైసలు తీసింది. తీ, సిమ్, ది. చిల్లర పైసలు తీసింది. చెల్లెలి చేతికి ఇచ్చింది.
చెల్లెలి, చెల్లె లి చెల్లెలి, చేతికి, చేతికి, చేతికి ఇచ్చింది, ఇచి ఇచ్చి ఇచ్చిం ది ఇచ్చింది. చిల్లర పైసలు తీసింది, చెల్లెలి చేతికి ఇచ్చింది. మల్లెపువ్వు తెల్లనా? మల్లె మలే మల్లె పువ్వు, మల్లెపువ్వు తెల్లనా? తెల్ల నా మల్లెపువ్వు తెల్లనా? అమ్మ మనసు చల్లనా? అమ్మ మాకు మావుతు అమ్మ మనసు మనసు అమ్మ మనసు చల్లనా? చ ల చల్ల నా చల్లనా. మల్లెపువ్వు తెల్లనా? అమ్మ మనసు చల్లనా. ఈ వీడియోలో మనం లావత్తుతో వచ్చేటువంటి చిన్న చిన్న పదాలని, చిన్న చిన్న వాక్యాల్ని చదవడం రాయడం నేర్చుకున్నాం. మరికొన్ని పదాలని వాక్యాల్ని మీరు ప్రయత్నం చేయాలి.